పదే పదే డోర్ బెల్ మోగించి ఇరిటేట్ చేస్తున్నాడని ఒక పదకొండేళ్ల పిల్లాడిని ఒక ఇంటి ఓనర్ గన్తో కాల్చి చంపేశాడు. ఇప్పుడు ఈ వార్త వైరల్గా మారింది. ఈ ఘటన జరిగింది ఎక్కడ అంటే టెక్సస్ సిటీలోని హ్యూస్టన్ నగరంలో. ఎస్, రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో డింగ్ డాంగ్ డిచ్ అనే గేమ్ ఆడుతున్నారు కొంతమంది ఆకతాయిలు. వీళ్ళు ఒక ఇంటి ముందుకు వెళ్ళి పదకొండు గంటలకి, అంటే అందరూ నిద్రపోయే సమయం అది, ఆ టైంలో బెల్ మోగిస్తే ఒకసారి చూశాడు, రెండుసార్లు చూశాడు ఓనర్ బయటకు వచ్చి పిల్లలు అక్కడి నుంచి పరిగెత్తడం. సరే, ఇది రోజు జరిగే పరిపాటే కదా అనుకున్నాడు. కానీ మూడోసారి మాత్రం కోపాన్ని నియంత్రించుకోలేకపోయాడు. అంతలా వాళ్ళు తలుపులు పగలగొట్టినంత పని చేశారు. దాంతో అతడు వెంటనే ఒక గన్ తీసుకుని వచ్చి ఆ పిల్లల మీద ఫైర్ చేశాడు. ఆ పిల్లలు పారిపోతూ ఉంటే వెనక నుంచి కాల్చాడు. దాంతో ఒక పదకొండేళ్ల పిల్లాడి వీపులోకి రెండు బుల్లెట్లు దూసుకు వెళ్ళిపోయాయి. తీవ్రంగా రక్తస్రావం జరిగి అక్కడికక్కడే ఆ పిల్లాడు కుప్పకూలిపోయాడు. వెంటనే అక్కడ చూసిన స్థానికులు హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ నో యూజ్. బాగా బ్లడ్ పోయింది కదా, కొన్ని గంటలకే అతను చనిపోయాడు. ఇలా జరగడం ఇది ఫస్ట్ టైం ఏం కాదు. యుఎస్ స్టేట్స్లో చాలా చోట్ల ఇలాంటి కేసెస్ నమోదయ్యాయి. ఈ డింగ్ డాంగ్ డిచ్ అన్న గేమ్ వల్ల పిల్లలు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలా డోర్స్ నాక్ చేసి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని ఇరిటేట్ చేసి వాళ్ళు విసుక్కుంటూ బయటకు వస్తుంటే దాన్ని వీడియో చిత్రీకరణ చేసి టిక్ టాక్లో పెట్టడమే ఈ గేమ్ అట. దీనికి విపరీతమైన జనాదరణ కూడా ఉంది అని చెప్తున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే ఎవరికైనా చనిపోవాలనుంటే ఈ గేమ్ ఆడి ఈజీగా చనిపోవచ్చు అని. అంటే ఇలాంటి కేసులు ఎన్ని నమోదయ్యాయో చూడండి. వర్జీనియా, కాలిఫోర్నియాలో కూడా ఇలాగే ఒక టీనేజర్ని ఒక ఓనర్ చంపేశాడు. కాలిఫోర్నియాలో ఒక వీళ్ళ బెల్ మోగించిన పిల్లల్ని సీసీటీవీ కెమెరాస్లో కనిపెట్టి పిల్లలు ప్రయాణిస్తున్న కారుని తన కారుతో గుద్దేశాడు. ముగ్గురు పిల్లలు తీవ్రంగా గాయాల పాలయ్యారు. ఇంకొక కేసులో ఒక లేడీ ఈ పిల్లల మీద కేసు పెట్టింది. తనని రాత్రి తీవ్రమైన భయాందోళనకు గురి చేశారని, తన తలుపు డ్యామేజ్ చేశారని, ఇంట్లో పెద్దవాళ్లున్నారు, వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తుందేమోనని భయంతో వణికిపోయామని ఇలా కంప్లైంట్ ఇస్తే ఆ పిల్లలకి శిక్ష కూడా పడింది. అంత ప్రమాదకరమైన గేమ్ ఇది. అయినా కూడా ఎందుకో ఈ గేమ్ మీద నిషేధం పెట్టట్లేదు. చాలామంది పిల్లలు ఈ గేమ్ ఆడడంపై ఆసక్తి చూపిస్తున్నారు. Thank God, నిజంగా ఇండియాలో ఇంత వైలెంట్గా బిహేవ్ చేసే పిల్లలు ఉండరు. మనం చూస్తూ ఉంటాం, జనరల్గా బయట ఆడుకుంటూ ఉంటారు, ఆ ఫ్లాట్ ముందుకి ఈ ఫ్లాట్ ముందుకు వచ్చి బెల్ కొడుతూ ఉంటారు, బయటకు రాగానే వాళ్ళు పరిగెత్తుతూ ఉంటారు. కానీ ఇంత వైలెంట్గా బిహేవ్ చేసే వాళ్ళు ఉండరు, ఇంత ఇరిటేట్ చేసేసే పిల్లలు కూడా ఉండరు. కానీ ఎందుకైనా మంచిది, మన ఇండియాలో కూడా ఇలాంటివి జరిగే అవకాశాలు ఉండొచ్చేమో. మన పిల్లలకి ముందు జాగ్రత్తగా చెప్పుకోవడం మంచిది. ఏ ఇంట్లో ఏ ప్రమాదం పొంచుందో మనం చెప్పలేం కదా. సో ఇలాంటి ఆకతాయి పనులు చెయ్యకపోవడమే మంచిది.